మెంతుల గురించిన పరిశోధనలు అయితే మన భారతదేశంలో హైదరాబాద్ నగరంలో దాదాపు ముప్పై నలభై ఏళ్ళుగా జరుగుతున్నాయి. అంటే ఐసీఎంఆర్ తరఫున నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ వాళ్ళు అయితేనేమి, నిజాం హాస్పిటల్లో అయితేనేమి, ఇలాంటి వాటి చోట చాలా చోట్ల మెంతుల గురించి పరిశోధనలు చేసి diabetes వచ్చిన కొత్తలో మొదటి ఐదు సంవత్సరాల్లో మెట్ఫార్మిన్ అనే మందు మనం ఏదైతే వేస్తామో దాంట్లో ఉన్నటువంటి ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ మెట్ఫార్మిన్కి సరిపోయినట్టుగా మెంతులు ఇరవై ఐదు గ్రాములు రోజుకి తీసుకున్నట్లయితే దానికి దీనికి సమానం. అంటే రక్తంలో గ్లూకోజ్ తగ్గించడానికి, రక్తంలో ట్రైగ్లిజరైడ్స్ తగ్గించడానికి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గించడానికి మెట్ఫార్మిన్ ఎంత ఉపయోగంగా ఉందో ఆ మెట్ఫార్మిన్ అనే మందు అలాగే మెంతులు కూడా బాగా పనిచేస్తున్నాయని మనం దాదాపు ముప్పై సంవత్సరాలుగా జరిగినటువంటి ఎన్నో రకాల పరిశోధనలో తేలింది. కాకపోతే మొదటి ఐదు సంవత్సరాల్లో లావుగా ఉన్న వాళ్ళల్లో ఈ ఒక ఐదు వందల మిల్లీగ్రాముల మెట్ఫార్మిన్కి సమానం ఇరవై ఐదు గ్రాముల మెంతులు. అయితే ఇరవై ఐదు గ్రాముల మెంతులు అనేది మీరు మామూలుగా అందరూ కూరల్లో వేసుకునే మెంతులు తినటం కాదు, దాన్ని డీబిట్టరైజ్డ్ మేథి అని చెప్పి అవి వేరే అనమాట. ఎన్ఐఎన్ న్యూట్రిషన్ వాళ్ళు కొన్ని మార్ కొన్ని ప్రాసెసింగ్లు చేశారు, కొన్ని వాటిని ఎలాగా తయారు చేయాలి, దాంట్లోంచి ఆల్కలాయిడ్స్ తీసేయాలన్నమాట. అంటే మెంతుల్లో ఉండేటువంటి చేదు పదార్థాన్ని తగ్గించాలి. సో వాసన అలాగే ఉంటుంది కానీ చేదు పదార్థం తగ్గుతుంది. అంతేగాని ఆ డీబిట్టరైజ్డ్ మేడ్ మెంతులు అంటారు, ఫెనుగ్రీక్ డీబిట్టరైజ్డ్ అనమాట. అది ఆ డీబిట్టరైజ్డ్ వాటిని ఇరవై ఐదు గ్రాములు ఏ రూపంలో అయినా నీళ్ళలో కలిపి కానీ, లేదా గోధుమలో కలిపి కానీ, లేదా ఏ రూపంలో అయినా సరే ఆరెంజ్ జ్యూస్లో కలుపుకుని కానీ తా ఇరవై ఐదు గ్రాములు రోజు తీసుకోవాలని మన N I N National Institute of Nutrition వాళ్ళు, తార్నాకా వాళ్ళు చెప్పారనమాట. కానీ దాన్ని మీరు మామూలు మెంతుల రూపంలో తీసుకున్నట్లయితే ఏమవుతుందంటే మామూలు మెంతుల్లో ఆల్కలాయిడ్స్ ఎక్కువగా ఉంటాయి, చేదు ఎక్కువగా ఉంటుంది. అది మీకు జీర్ణం అవడానికి కడుపులో ఎక్కువ యాసిడ్ తయారు, ఆల్కలాయిడ్ని జీర్ణం చేయడానికి ఎక్కువ యాసిడ్ తయారవ్వాలన్నమాట. కాబట్టి కడుపులో యాసిడ్ యాసిడిటీ పెరుగుతుంది, తర్వాత గ్యాస్ ఎక్కువ తయారవుతుంది. ఎందుకంటే ఎక్కువసేపు కడుపులో ఉన్నట్లయితే ఏదైనా ఆహారం దాన్ని జీర్ణం చేయడానికి యాసిడ్, ఆ లోపల ఉన్నటువంటి ఆల్కలీ రెండు కలిస్తే, అంటే లవణాలును అంటే మన ఆమ్లాలను ఈ ఈ లవణాలు కలిసినట్లయితే కొంచెం గ్యాస్ ఎక్కువ తయారవుతుంది అనమాట. అలా తయారవటం వలన గ్యాస్ డిస్టెన్షన్ వస్తుంది, కడుపు నొప్పులు వస్తాయి, అల్సర్ తయారవుతుంది, ఇలా రకరకాల సమస్యలు వస్తాయి కడుపులో. కాబట్టి మెంతులు అనేవి మీరు మామూలుగా వాడే మెంతులు కాకుండా డీబిటరైజ్డ్ మందులు అని దొరుకుతాయి, ఎక్కువగా దొరకట్లేదు కానీ అవన్నమాట. అది వాడుకోమని చెప్పారు. కానీ మీరు కూరల్లో వాడుకునే మెంతుల్ని ప్రతిరోజు దాన్ని జ్యూస్ చేసి తాగటం, లేదా దాన్ని మెంతులు డైరెక్ట్గా నోట్లో వేసుకోవటం, లేదా ఆ మెంతుల్ని ఆ మెంతుల్ని మీరు ఏదో వంట ద్రవ్యాల్లో వాడుకోవచ్చు కానీ diabetes తగ్గించడానికంటూ మీరు మెంతులు వాడి మీకు ఉపయోగం లేదు. అలాగే కాకరకాయ కూడా, కాకరకాయ గురించి కూడా మనకు ఇక్రిసాట్లో చాలా పెద్ద పరిశోధనలు జరిగాయి. దాంట్లో కూడా ఉన్న చేదు పదార్థం వల్ల diabetes తగ్గుతుంది. కానీ diabetes తగ్గటానికంటూ మీరు కాకరకాయను కానీ, మెంతులు కానీ, వాము కానీ, లేదా వేపాకులు కానీ, ఇలా ఇలా కుంకుడుకాయలు, కొంతమంది కుంకుడుకాయలు, ఇవన్నీ కూడా చేదు పదార్థాలు మీరు తగ్గించడానికి చూపించవచ్చు, మేము పరిశోధనలో చూపించవచ్చు, కానీ మీకు ఉపయోగానికి మీకు పనికిరావు. దానివల్ల కడుపులో ఎసిడిటీ పెరిగి అల్సర్లు వస్తాయి, అది తెలుసుకోవాలి. కాబట్టి చేదు పదార్థాలు వాడకుండా మామూలు మా మందులు చాలా చవకగా తక్కువ ఖరీదులో ఎన్నో రకాల మందులు దొరుకుతున్నాయి. కాబట్టి diabetes ని మందుల రూపంలోనే మీరు నియంత్రణలో ఉంచుకోండి.